Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నేను మా ఇంట్లో Sunday special egg stuffing curry అయితే చేస్తున్నాను. చాలా చాలా కొత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు మసాలా కర్రీ తిని బోర్గా ఉంటుంది కదా, ఇలా అయితే కొత్తగా ట్రై చేశాను. చాలా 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 టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడైతే ఎగ్ స్టఫింగ్ కర్రీకి మసాలా ఏమేమి కావాలో చూసేద్దాము. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ధనియాల పొడి, అలాగే ఆచి చికెన్ మసాలా పౌడర్ అయితే తీసుకున్నాను. ఈ మసాలా అంతా ప్లేట్లో తీసుకునేసి తర్వాత తగినంత ఉప్పు, ఆయిల్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా మనమైతే మసాలా అంతా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఉడకబెట్టేసి పొట్టంతా తీసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకుంటున్నా. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం పెట్టిన మసాలా అయితే గుడ్డు లోపలికి వెళ్ళి మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఎన్ని గుడ్లు అయితే తీసుకుంటామో అన్ని గుడ్లకు కూడా ఇలా మసాలా అయితే బాగా పట్టి పక్కనైతే పెట్టుకోవాలి. మన ఛానల్లో చాలా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్లోకి వెళ్ళి అన్ని కుకింగ్ వీడియోస్ చూసి మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను బాండ్లు పెట్టి తగినంత ఆయిల్, అలాగే ఆయిల్ వేడైన తర్వాత సాసోలు అయితే యాడ్ చేశాను. సాసోలని బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి వేగిన తర్వాత అన్ని యాడ్ చేసుకునేసి మనమైతే బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఫైనల్గా టమోటా, కరివేపాకు కూడా వేసేసి బాగా వేయించుకున్నాను. ఇప్పుడైతే మనము మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్ద అయితే యాడ్ చేసేసి కొంచెం అయితే పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగు యాడ్ చేయడం వల్ల మసాలా థిక్గా టేస్టీగా చాలా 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 బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ మొత్తం కూడా నేనైతే సిమ్లో పెట్టుకుని చేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా మసాలా వేసిన తర్వాత కూడా మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే బాగా ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన పోతే మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత నేనైతే నిమ్మకాయ రసం అయితే యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ యాడ్ చేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే మనము ముందుగా మసాలా అంటించిన గుడ్లను కూడా యాడ్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మసాలా అంతా కూడా బాగా ఉడికింది. అలాగే ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది వచ్చింది కదా. ఇప్పుడైతే మనము ముందుగా మసాలా పట్టిన గుడ్లు కూడా యాడ్ చేసాము. ఇలా గుడ్లు యాడ్ చేసిన తర్వాత కొంచెం అంటే కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ కాకుండా కొంచెం యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేస్తే టేస్ట్గా ఉండదు. చూస్తున్నారు కదా, చూస్తున్నా చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది కదా. అసలు మసాలా కర్రీ తిన్నట్టు కూడా ఉండదు. Thank you for watching.